కర్ణాటక బల్లారి పట్టణ ప్రాంత ప్రజలందరికీ శుభవార్త గుడ్ న్యూస్ బల్లారి బల్లారి మహాపట్టణంలో క్రిస్టియన్ చైతన్య వెల్ఫేర్ సమితి వారి సారథ్యంలో ఇరవై ఒకటవ వార్షికోత్సవ సువార్త స్వస్థత మహాసభలు బల్లారి పట్టణంలో జరుగుతున్నాయి ఫిబ్రవరి పన్నెండు పదమూడు పద్నాలుగు తేదీలలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకు ఈ సభలు జరుగుతాయి స్థలం వార్డ్లా కాలేజ్ గ్రౌండ్స్ బల్లారి కుంటివారు నడుస్తారు మోగవారు మాట్లాడతారు అలనాడు అపోస్తుల కాలంలో పరిశుద్ధాత్మ దేవుడు జరిగించిన కార్యాలు తిరిగి బల్లారి పట్టణములో దేవుడు మా ద్వారా జరిగించబోతున్నాడు తొలిసారిగా బల్లారి పట్టణంలో కాలు పెట్టబోతున్నాం మాతో పాటు అదృశ్య దేవుడని పరిశుద్ధాత్మ దేవుడు కూడా కదులుతున్నాడు బాధలతో సమస్యలతో చీకటి దురాత్మ శక్తులతో చేతబడి శక్తులతో పీడించబడుతున్న వారులారా రండి ఏసు చేయబోయే అద్భుతాలను పొందుకొనండి